ఈరోజు మొదటి సంబంధం కరీంనగర్ నుండి వచ్చిందండి. సో కరీంనగర్ నుండి సతీష్ రెడ్డి గారు. సతీష్ రెడ్డి గారు వచ్చేసి పంతొమ్మిది వందల తొంభైలో జన్మించారు. ఆరవ నెల ఒకటవ తారీఖు జన్మించారు. ఈయన హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ లెవెన్. ఇతను వచ్చేసి రైల్వే జాబ్ చేస్తున్నారు. సెంట్రల్ అంటే గవర్నమెంట్ కాదు, కాంట్రాక్ట్ బేసిక్గా చేస్తున్నారు, రైల్వే జాబ్ చేస్తున్నారు. సో ఇతను జాబ్ లొకేషన్ వచ్చేసి సికింద్రాబాద్లో చేస్తున్నారు. ఒక చెల్లెలు ఉందండి, మ్యారేజ్ అయిపోయింది. సింగిల్ సన్, ఒకడే అబ్బాయి. సో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫార్మర్స్. వీళ్ళ కులం వచ్చేసి రెడ్డిస్ అండి, గూడాటి రెడ్డిస్. సో ఎవరైనా రెడ్డి వధువు కానీ కాపు వధువు కానీ ఎవరైనా ఉండి హైదరాబాద్ కానీ కరీంనగర్, వరంగల్ ఆ ప్రాంతాల్లో ఎవరైనా ఉంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. సో వీళ్ళు కూడా ఎటువంటి కట్న కానుకలు ఆశించడం లేదు. సో వీళ్ళు కూడా ఫ్రీగానే మ్యారేజ్ చేసుకుంటారు. సో ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల తొంభై కాబట్టి ఎవరైనా వధువు ఉండి ఉంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి స్టార్ట్ అయిన వధువు, లేట్ మ్యారేజ్ వధువు అయినా పర్వాలేదు. ఒకవేళ రెడ్డీస్లో అమ్మాయి సెకండ్ మ్యారేజ్ అయ్యి ఉన్నా కూడా, అంటే రెండో సంబంధం డైవర్స్ అయిపోయినా విడో అయినా పిల్లలు లేకుండా ఉంటే వీళ్ళు ఖచ్చితంగా చేసుకుంటారు. వీళ్లకు ఆస్తిపాస్తులు పొలాలు కూడా బాగానే ఉన్నాయి. వీళ్ళు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. సో ఈరోజు ఇంకొక సంబంధం వచ్చిందండి. ఇంకొక సంబంధం వైజాగ్ నుండి వచ్చింది. దాని గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చి వైజాగ్ నుంచి మంజుల వచ్చిందండి. మంజుల ప్రొఫైలు, ఈవిడ ఏజ్ వచ్చేసి నలభై ఒక్క సంవత్సరం అంటే ఈ అమ్మాయికి కూడా పిల్లలు లేరు, విడాకులు అయిపోయింది. సో ఈవిడ క్యాస్ట్ వచ్చేసి నాయుడూస్, వైజాగ్లో ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఈవిడ కూడా ఇల్లరికం ప్రొఫైల్సే కోరుకుంటున్నారు. ఓన్ హౌస్ వైజాగ్లో ఉంది. ఎవరైనా వైజాగ్ ఆ ప్రాంతంలో ఉండి నాయుడూస్ అయినా లేకపోతే రెడ్లైనా కమ్మవారు ఎవరైనా ఉన్నా కూడా ఈ అమ్మాయి చేసుకుంటారు. సో మినిమం డిగ్రీ చదువుకున్న వరుడే వీళ్ళు కోరుకుంటున్నారండి. సో మంజుల గారి హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ అండి. సో ఎవరైనా ఫైవ్ పాయింట్ టెన్ నుండి ఎయిట్ నుండి స్టార్ట్ అయిన వరుడు ఎవరైనా ఉండి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయినా పర్వాలేదు, జాబ్ చేస్తున్నా పర్వాలేదు, మామూలుగా డిగ్రీ కంప్లీట్ అయిన వరుడు ఎవరైనా ఉన్నా, అవతల అబ్బాయికి నలభై సంవత్సరాలు దాటిన వారికి పిల్లలు ఉన్నా కూడా మంజుల నాయుడు గారు ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తారు. సో కూడా పిల్లలు లేరు కాబట్టి మీకు ఎవరికైనా పిల్లలు ఉన్నా కూడా మంజుల గారు మిమ్మల్ని చేసుకుంటారు. ఒకవేళ మీరు ఉన్నత కుటుంబం నుంచి వచ్చి అన్ని విధాలుగా మీకు బాగుంటే ఆ అమ్మాయి కూడా మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఏమీ లేకపోయినా కూడా ఈ అమ్మాయికి ఇల్లరికం కోరుకుంటున్నారు, మీరు డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఈ ప్రొఫైల్ గురించి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయండి. ఎందుకంటే క్లియర్ బయోడేటా మనము యూట్యూబ్లో చెప్పడానికి ఉండదు.
ఎందుకంటే వాళ్ళు ఉండేది వైజాగ్లో పలానా ప్రాంతము, ఇంటి పేర్లు అవన్నీ చెప్పడానికి ఉండదు. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, వాళ్ళ ఇంటి పేరు, వీధి పేరు చెప్పండి, అడ్రస్ చెప్పండి అని. అలా చెప్తే ఇంకా మేము బిజినెస్ ఎలా చేస్తాము? అండ్ ఇంకొకటి, ఒక ఉమెన్ గురించి అయినా ఏ ప్రొఫైల్ అయినా అబ్బాయిలదైనా యూట్యూబ్లో మనము అడ్రస్, ఏరియా, వీధి పేరు చెప్పడం వల్ల చాలామంది ఈజీగా ఈ రోజుల్లో కనుక్కుంటున్నారండి. సో అలా కనుక్కోవడం వల్ల వాళ్ళకంటూ కొంచెము సోషల్ డిగ్నిటీ ఉంటుంది కదా. సో అందుమూలన వాళ్ళు జస్ట్ బేసిక్ డీటెయిల్స్ మాత్రమే యూట్యూబ్లో చెప్పమని చెప్తారు. యూట్యూబ్లో మేము ఎవరి గురించి చెప్తామంటే చాలా లేట్ అవుతుంది కదా, పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి అనుకునే వారికి మాత్రమే ప్రొఫైల్స్ మన మ్యారేజ్ బ్యూరోలో పెండింగ్లో ఉన్నప్పుడు మాత్రమే చెప్తాము. అందుకే నా వీడియోస్ మీరు గమనించినట్టయితే వారంలో ఒక్కసారి మాత్రమే వస్తూ ఉంటుంది వీడియో. సో అలా లేదు ఒకవేళ ప్రొఫైల్స్ ఎక్కువ ఉంటే రెండు మూడు రోజులకు ఒకసారి కూడా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. మామూలుగా అయితే మాకు ఆఫ్లైన్లోనే పెళ్ళిళ్ళు అయిపోతాయి. కొంచెం లేట్ అయిన ప్రొఫైల్స్ మాత్రం యూట్యూబ్లో చెప్పడం జరుగుతుంది, వాళ్ళ అనుమతితో మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకెవరైనా మీ బంధువుల్లో మీ చుట్టాలలో పెళ్ళిళ్ళు కావాల్సిన వారు ఉంటే నా వీడియోస్ షేర్ చేయండి. సో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.